హలో అండి అందరికీ. మనందరికీ తెలుసు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ల గ్రామం, సత్తెనపల్లి మండలం రెంటపళ్ళ గ్రామానికి వెళ్ళారు. ఆయన ఎందుకు వెళ్ళారో మనందరికీ తెలుసు. అక్కడ ఒక వైసీపీ కార్యకర్త సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయి కూడా సంవత్సరం అయింది. అయితే ఆయన కుటుంబ సభ్యులు రీసెంట్గా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహ ఆవిష్కరణ కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం జరిగింది. అయితే ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేటప్పుడు చాలా పెద్ద ఎత్తున కాన్వాయ్, అంటే దాదాపు ఒక వంద కార్లు రెండు వందల కార్లు వెళ్ళినాయి అన్నమాట. అయితే ఇట్లా వెళ్తున్న సమయంలో పోలీసులు సరిగ్గా ట్రాఫిక్ క్లియర్ చేయక దాదాపు డెబ్బై కిలోమీటర్లు, దాదాపు ఏడు కిలోమీటర్లు అంటే ఏడు గంటల జర్నీ చేయాల్సి వచ్చింది. డెబ్బై కిలోమీటర్లు కరెక్ట్గా కొడితే గంటన్నరలో వెళ్ళిపోవచ్చు, కానీ ఏడు గంటల ప్రయాణం చేయాల్సి వచ్చిందనమాట. ఎందుకు అంటే ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల. అయితే ఈ సందర్భంగా టీడీపీకి సంబంధించిన మీడియాలో పెద్ద ఎత్తున ఒక విషయాన్ని హైలైట్ చేశారు. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ వెళ్ళే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తి సింగయ్య అని చెప్పేసి ఒక వ్యక్తిని గుద్ది చంపి వెళ్ళిపోయారు, ఆకుండా కూడా వెళ్ళిపోయారు అని చెప్పేసి టీడీపీ మీడియాలో పెద్ద ఎత్తున ఒక వార్తను హైలైట్ చేశారు. అలాగే ఇంకొక వ్యక్తి కూడా తొక్కిస్లాట్లో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న సమయంలో తొక్కిస్లాట్లో ఒక వ్యక్తి చనిపోయాడు అని చెప్పి కూడా ఒక రెండు న్యూస్లు అయితే హైలైట్ చేశారనమాట. అయితే ఆ రెండు న్యూస్ల్లో ఎంత హైలైట్, ఎంత నిజం ఉందనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా సింగయ్య, జగన్ కాన్వాయ్ తగిలి చచ్చిపోయిన అన్న సింగయ్య గురించి మాట్లాడదాం. అయితే ఇక్కడ జగన్ కాన్వాయ్ తగలలేదు అని చెప్పేసి సాక్షాత్తు ఆ జిల్లా ఎస్పీయే చెప్పారనమాట. ఆ జిల్లా ఎస్పీయే చెప్పి ఆయన జగన్ రాకముందే ఒక సఫారీ వాహనం ఆయన గుద్ది వెళ్ళిపోయింది, జగన్కి ఈ యొక్క మృతికి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి సాక్షాత్తు ఆ ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. కానీ ఈ యొక్క విషయాన్ని వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తూ టీడీపీ మీడియాలో అయితే పేర్కొనడం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే, తొక్కిస్లాట్లో ఒక వ్యక్తి సొమ్మసిల్లి పడిపోయాడని చెప్పేసి ఒక వ్యక్తి అనమాట. ఆ వ్యక్తి గురించి ఒక సీసీ ఫుటేజ్ బయటకు వచ్చిందనమాట. ఆ సీసీ ఫుటేజ్ ఏంటి అంటే, వ్యక్తి అప్పుడు దాకా జగన్ వస్తుందని చెప్పేసి వెయిట్ చేశారు. కాకపోతే ఒకేసారి ఆయన డిహైడ్రేట్ అయిపోయి పక్కన కూర్చొని వెంటనే కొలాప్స్ కావడం జరిగింది. అట్లా కొలాప్స్ కాకుండా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత చనిపోవడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డికి కూడా ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే ఈ రెండు విషయాలని జగన్కి ఆపాదిస్తున్నారు. ఒకసారి విజువల్స్ చూద్దాం. ఇలా సింగయ్య అని చెప్పేసి చనిపోవడం జరిగింది. అది వేరే వాహనం, గుర్తు తెలియని వాహనం గుర్తు ఢీకొనడం జరిగింది. ఎస్పీ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకో కార్యకర్త చనిపోయాడని చెప్పేసి చెప్తారు కదా, ఇక్కడ జగన్ వస్తాడని చెప్పేసి ఆడు నించుండు, నించొని ఇక్కడ కూర్చున్నాడు అనమాట. అక్కడికి వచ్చి ఇక్కడ కూర్చుని కొద్దిసేపటి తర్వాత కొలాప్స్ అయిపోయిండు. ఇక్కడ మనం చూసినట్లయితే సీసీటీవీ ఫుటేజ్లో ఇక చూసారు కదా, ఇక్కడ పడిపోతాడు. ఇప్పుడు ఇక్కడ సొమ్మసిల్లి పడిపోయింది.
పడిపోయింది కదా, ఇప్పుడు సీసీలో కనిపిస్తుంది, ఇక్కడ పడిపోయింది ఆయన. తర్వాత కొంతమంది ప్రజలు వచ్చి ఆయన హాస్పిటల్కి తీసుకెళ్తారు. అంటే జగన్ రాకముందు ఆయన పడిపోయిండు అనమాట. కొంతమంది చూసి హాస్పిటల్కి తీసుకెళ్తారు. అయితే ఈ రెండు విషయాలని కూడా అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డికి చాలా పెద్ద స్థాయిలో జనాదరణ వస్తుంది కదా, ఇంకా రెండింటిని ఎలా కారణాలు చేయాలో తెలియక ఈ రెండు విషయాలను జగన్మోహన్ రెడ్డికి అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటనలో దాదాపు ఇద్దరు చనిపోయారని చెప్పేసి వార్తలు అయితే వేస్తూ ఉన్నారు. అయితే దీని మీద ఆడ ఎస్పీ క్లారిటీ ఇచ్చారు, అక్కడ సీసీటీవీ ఫేజ్ కూడా వాళ్ళిద్దరు ఎలా చనిపోయారు మనకి తెలుస్తుంది. అయినా కానీ వైసీపీ ఏం తప్పిదం లేకపోయినా కానీ ఈ సింగేకి దాదాపు పది లక్షల నగదు అంటే డబ్బును కూడా ఇచ్చారని చెప్పేసి వైసీపీ పార్టీ ప్రకటించింది అనమాట. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటన అనేది చాలా బాగా సక్సెస్ అయిందంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఒక మినిట్.